సంచలనం సృష్టించే వార్త ఒకటి ఇప్పుడే తెలుస్తా ఉంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ను తెలంగాణ టాస్క్ ఫోర్స్ పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. ఈ నెల నాలుగవ తేదీన ఆర్టీసీ క్రాస్లోని సంధ్యా థియేటర్లో పుష్ప టూ సినిమాకు సంబంధించిన ప్రీమియర్ షోని వేశారు. ఈ షో చూసేందుకు అల్లు అర్జున్ అయితే సంధ్యా థియేటర్కు వెళ్ళారు. ఆ సమయంలో ఆ థియేటర్ వద్ద తొక్కిసలాట చోటు చేసుకున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఆ తొక్కిసలాటలో భాగంగా రేవతి అనే మహిళ మృతి చెందింది. ఆమెతో పాటు ఆమె కుమారుడు కూడా ఆ తొక్కిసలాటలో తీవ్రంగా గాయపడ్డాడు. ప్రస్తుతం అతను ఆసుపత్రిలో ఇంకా చికిత్స పొందుతూనే ఉన్నాడు. అయితే ఈ అల్లు అర్జున్ ఆ సంధ్య థియేటర్కి రావడం, అతన్ని చూసేందుకు అభిమానులు ఎగబడడంతో ఆ తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలోనే ఆ సదరు రేవతి అనే మహిళ మృతి చెందిన విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ ఘటనపై చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో కేసు అయితే నమోదైంది. ఈ కేసుకు సంబంధించి ఇప్పుడు తాజాగా పోలీసులు అల్లు అర్జున్ అయితే అరెస్ట్ చేశారు. అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళిన పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అయితే పోలీసులకు అల్లు అర్జున్ కూడా పూర్తిగా సహకరించారు. అలాగే పోలీస్ వెహికల్లోనే అల్లు అర్జున్ను ఆయన ఇంటి నుంచి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు. అయితే అల్లు అర్జున్ ఇంట్లో తనని అదుపులోకి పోలీసులు తనని అదుపులోకి తీసుకుంటున్న క్రమంలో అల్లు అర్జున్ ఏం కంగారు పడకుండా పోలీసులకి పూర్తిగా సహకరిస్తూ వ్యవహరించారు. అలాగే తన భార్య స్నేహారెడ్డి కూడా ఒక ఓదార్పునిస్తూ కంగారేం పడొద్దు, నేను వెళ్ళి మళ్ళీ వస్తాను, పోలీసులకు పూర్తిగా సహకరించి వాళ్ళు అడిగే ప్రశ్నలకు కావచ్చు, ఆ విచారణ కావచ్చు పూర్తిగా సహకరించి నేను తిరిగి వస్తాను, కంగారేం పడొద్దు అని చెప్పి ఒక కప్పు కాఫీ తాగి ఆయన పోలీసులతో పాటు స్టేషన్కి వెళ్ళినట్లు ప్రస్తుతం సమాచారం అయితే తెలుస్తూ ఉంది. అయితే ఈ రేవతి మహిళ, తొక్కిసలాటలో మృతి చెందిన మహిళ కుటుంబానికి మేము అండగా ఉంటామని అల్లు అర్జున్కి సంబంధించిన ఒక టీం అయితే గతంలో ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. అల్లు అర్జున్ స్వయంగా ఒక వీడియో రిలీజ్ చేసి ఇరవై ఐదు లక్షలు నష్టపరిహారం కూడా చెల్లిస్తామని ప్రకటించినప్పటికీ కూడా ఆల్రెడీ కేసు నమోదై ఉంది కాబట్టి ఆ విచారణలో భాగంగా ప్రస్తుతం అల్లు అర్జున్ అయితే పోలీసులు అరెస్ట్ చేశారు, అదుపులోకి తీసుకున్నారు. అయితే జనరల్ ఎంక్వైరీ కోసమే అల్లు అర్జున్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళినట్లయితే ప్రస్తుతం మనకి తెలుస్తూ ఉంది. అయితే ఈ కేసు విషయమై మరి అల్లు అర్జున్ని విచారణ జరిపి తనని జైలుకు పంపిస్తారా లేదా బెయిల్పై అల్లు అర్జున్ సాయంత్రం లోపు రిలీజ్ అవుతారా అనేది ప్రస్తుతం సస్పెన్స్గా మారింది. అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం మాత్రం ప్రస్తుతం నేషనల్ వైడ్గా అయితే పెను సంచలనంగా మారింది. ఎందుకంటే పుష్ప టూ, పుష్ప సినిమాలతో అల్లు అర్జున్కి పాన్ ఇండియా లెవెల్లోనే చాలా పెద్ద హ్యూజ్ క్రేజ్ అయితే వచ్చింది. మరి సినిమా సూపర్ హిట్ అయిన కొన్ని రోజుల్లోనే నాలుగో ఐదో తారీఖు సినిమా రిలీజ్ అయింది. కేవలం పది రోజుల లోపలే అల్లు అర్జున్ అరెస్ట్ కావడం అనేది మాత్రం ఖచ్చితంగా నేషనల్ వైడ్గా సెన్సేషన్గా మారుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ కేసుకు సంబంధించి అల్లు అర్జున్ గత రెండు రోజుల క్రితమే హైకోర్టులో కూడా ఒక పిటిషన్ దాఖలు చేశారు. తన పైన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు కొట్టివేయాలంటూ అల్లు అర్జున్ అయితే ఒక పిటిషన్ని దాఖలు చేశారు. ఆ పిటిషన్ కొట్టివేయాలంటూ దాఖలైంది. అయితే ఆ పిటిషన్ని ఇంకా హైకోర్టు విచారించకముందే పోలీసులు తమ డ్యూటీ తాము చేశారు. ఆ కేసులో భాగంగా అల్లు అర్జున్ అయితే అరెస్ట్ చేశారు. అల్లు అర్జున్ కంటే ముందే గతంలో ఈ కేసులో థియేటర్ యాజమాన్యంతో పాటు మరికొంతమంది నిర్వాహకుల పైన కూడా కేసు నమోదై ఉంది. వాళ్ళని అంతకుముందే అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు అల్లు అర్జున్ ఈ కేసులో ఏ టూగా ఉన్నారు, ఆయనని కూడా అరెస్ట్ చేయడం ప్రస్తుతం సంచలనంగా మారింది. మరి అల్లు అర్జున్ జైలుకి వెళ్తారా లేదా బెయిల్పై విడుదలవుతారా అనేది మాత్రం ప్రస్తుతం అభిమానులు ఒక టెన్షన్ వాతావరణం నెలకొంది. ఆయన అభిమానులు కూడా పెద్ద సంఖ్యలో పోలీస్ స్టేషన్కు చేరుకున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. మరి చూడాలి, అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.